శివతో గేమ్స్ ఆడకండి, శాల్తీలు లేచిపోతాయి. ఎస్ ఎయ్ బుస్కా ఇదేనా ఆడుకునే ఈ దెబ్బతో అయితే బొక్కలో పడాలి, లేకపోతే బోర్లో పడాలి. Yes! ఇంత మంచి స్నూకర్ గేమ్ను ఆడుకోవడానికి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. సో రాజమండ్రిలోనే ఫస్ట్ స్క్వాష్ కోర్ట్ కూడా ఇక్కడే ఉంది. ఆ, ఆ, ఎంత సుఖంగా ఉందో ఈ మసాజ్ బెడ్. ఇక్కడికి వస్తే వారానికి ఒకసారి ఫ్రీగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు దీన్ని. అలాగే ఇక్కడ ఒంట్లో కొవ్వును మొత్తం కరిగించేసే వైబ్రేటర్ కూడా ఉంది. వర్కౌట్ అయ్యాక ప్రతిరోజు ఇలా కాళ్ళకు మసాజ్ కూడా పెట్టుకోవచ్చు. వీటితో పాటు లేటెస్ట్ ఎక్విప్మెంట్ తో కూడిన బెస్ట్ జిమ్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ రాజమండ్రిలోనే ఫస్ట్ టైం షూటింగ్ రేంజ్ కూడా ఉంది. సో కాల్చి పాడండి. జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇక్కడ రైఫిల్ షూట్ ఒకటే సెపరేట్ ఛార్జ్ అండి. మిగతావన్నీ కూడా వన్ ఇయర్ జిమ్ మెంబర్షిప్ తో వన్ ఇయర్ పాటు ఫ్రీగా ఆడుకోవచ్చు. ఈ స్క్వాష్ కోర్ట్లో ఆడుతుంటే భలే ఉంది, కానీ గేమ్ రూల్స్ తెలియదు ఎలా ఆడాలో. ఎన్నాళ్ళు అయిపోయింది సరదాగా ఇలా కూర్చుని క్యారమ్ బోర్డ్ ఆడి. ఇక్కడికి వస్తే ఈ ఆట కూడా ఫ్రీగా ఆడుకోవచ్చు. ఇక్కడ ఇక్కడికి వస్తే బాడీయే కాదు, బ్రెయిన్ కూడా రిఫ్రెష్ అవుద్ది. ఇంకా చెస్ గేమ్ అండి బాబు, మీ ప్రత్యర్థికి ఎత్తుకు పై ఎత్తేసి చిత్తు చిత్తు చేసి ఓడించే వరకు ఆడుకోవచ్చు ఇక్కడ. Welcome to Godavari పుష్కరాలు ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్. జస్ట్ ఇక్కడ one year gym fee eighteen thousand కడితే చాలండి. ఐదు రకాల games, chess, carroms, table tennis, snookers, squash court, ఈ ఐదు గేమ్స్ ని ఫ్రీగా ఇస్తున్నారు వన్ ఇయర్ పాటు. ఒకసారి మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే three hundred rupees guest entry for one hour కూడా అవైలబుల్ గా ఉంది. సో ఇప్పుడు కేవలం ఎయిటీన్ థౌసండ్ కే ఇయర్ మొత్తం జిమ్ ఒకటే ఎక్స్పీరియన్స్ చేయడం కాకుండా ఐదు రకాల గేమింగ్ యాక్టివిటీస్ కూడా మీరు ఇయర్ మొత్తం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మరిన్ని వివరాలకి కనిపించే నంబర్కి కాంటాక్ట్ చేయండి. అడ్రస్ వచ్చేసి వెంకటరామయ్య నగర్, సైకిల్ కాలనీ, నారాయణపురం, రాజమండ్రి.